ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచిగుంటారు అనుకుంటున్నానండి. మళ్ళీ మీకు నచ్చిన క్యాంపింగ్ వీడియో చాలా స్పీడ్గా అయితే చేయబోతున్నామండి. పైగా క్యాంపింగ్ వీడియో ఎక్కడ అనుకుంటున్నారండి? మనం ఒకసారి ఈ వీడియోలో చూపించాను కదా ఇంతకు ముందు వీడియోలో, కొండపైన క్యాంపింగ్ చేద్దాం ట్రై చేద్దాం చూసాని. ఆ కొండపైన క్యాంపింగ్ అనేది అయిపోతున్నామండి. ఎందుకంటే ఆ కొండ చాలా ఎత్తులో ఉంది, పైగా ఐటమ్ వల్ల చాలా రిస్క్ అండి. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చేది, ఎందుకంటే నైట్ అంతా మనం ఆ కొండపైన ఉండబోతున్నామండి. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే అన్ని వీడియోలా కదండి, ఈ వీడియో చాలా రిస్కీగా ఉంటది. ఎందుకంటే చాలా నిటారుగా ఉందన్నమాట కొండ. ఆ కొండ అయితే ఎక్కబోతున్నామండి. పైగా మొన్న వీడియోలోనేమో వర్షంలో నానిపోయాం, అలాగే తోడేళ్ళ దగ్గరికి వచ్చేసి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డామండి. దానికి కూడా చాలా రిస్క్ చేసాం. దానికి మించి అయితే ఉంటదండి ఈ క్యాంపింగ్ వీడియో, మీకు చాలా బాగా నచ్చేద్ది. ప్రస్తుతానికి క్యాంపింగ్ వెళ్ళడానికి టైం ఉందని మన ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి, సొంత ఇంటి దగ్గరికి. ఎందుకంటే పునాదిలోకి మట్టి అది తోలించేసామండి మొత్తం. ఇదంతా నీరెట్టు కొమ్మలన్నమాట. పైగా మనం ఒక వీడియో చేసి పెట్టిన ఇల్లు గురించి మళ్ళీ అడుగుతున్నారు అనమాట అండి, ఇల్లు ఎక్కడ వరకు వచ్చిందని. నిజానికి మొన్న ఏమో ఎంటీగా ఉంది, అంటే ఇందులో మట్టి ఏమి లేదు. ఇప్పుడైతే మట్టి వేసామండి, ఇప్పుడు దాన్ని కొమ్మాలన్నమాట. మనం ఎలా క్యాంపింగ్ వీడియోకి వెళ్తున్నాం కదండి, ఎలాగ లేట్ అవుద్ది వెళ్ళేటప్పటికి, అందుకనే ఇంటి పని అంటే చేస్తున్నాను అనమాట. నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయి, ఇది బొంగడ్డది అనమాట. ఇందులోని ఇంకా కన్నంలోకి పోతున్నాయి పొలవంటాను. ఎందుకంటే పునాదిలోకి మట్టి తోలెత్తానికి ఎంత అయింది అనుకుంటున్నారు? మనకి 30 టొక్కులు మట్టి అయితే తోలేరండి, దానికి 30,000 అయినమాట. అంటే ఇందులో వేయడానికి అలాగే తోలడానికేనండి. ఎందుకంటే తక్కువ ఎక్కువ చెప్పండి, సిటీలో కంపేర్ చేస్తే ఇక్కడ తక్కువ అనుకుంటున్నాను నాకు తెలిసి. మీతో మాట్లాడుతుండగానే బొంగ అయితే నిండిపోయిందండి. ఇంకొక బొంగ పెట్టాలన్నమాట. అంటే కన్నం గుణపం ఎంత అవుతుందో అంత లోతు దింపాలి. మొన్న ఇల్లు అంతా బాగానే చూపించే కానీ ఎలబోయే రోడ్డు అదే వచ్చే రోడ్డు చూపించలేదు అనేసి అన్నారండి. రోడ్డు చూపిస్తాను ఇప్పుడు. మన ఇంటికి రాబోయే రోడ్డు అనమాట అండి, సిమెంట్ రోడ్డు మన పక్కనే ఉన్నది. ఇలాగ దారి ఉంటది, ఈ పక్క కూడా దారి ఉంటది అనమాట వెళ్ళడానికి. ఎంట్రన్స్ ఏమో ఇక్కడ వచ్చింది మెయిన్ గుమ్మం. కేవలం వీడియోస్ ఎంత లేట్గా వస్తున్నాయి ఏంటండి, ఇక్కడ పని అలాగే వీడియోస్ అన్ని కవర్ చేసేటప్పటికి లేట్ అయిపోతున్నాయండి. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అనమాట, వీడియోస్ కూడా సరిగ్గా వస్తలేదని. నిజానికి అండి అది జరిగింది సిచ్యువేషన్. ఇక్కడ పని అక్కడ పని కవర్ చేయాలంటే కొంచెం కష్టం కదండి, అందుకే లేట్ అవుతుంది, దానికి క్షమించండి. నేను మా ముసలిదే మా అమ్మ కన్నా ముందు నన్ను బాగా చూసుకుంటది అనమాట. ఇదిగో టీ తెచ్చేసింది మన కోసం. ఇంకప్పుడే ఇప్పుడు టీ తాగేసండి, ఇక్కడ పని అనేది కంప్లీట్ చేసి ఫ్రెష్ అప్ అయిపోతామండి. ఎందుకంటే క్యాంపింగ్కి వెళ్ళాలి కదా. మన దురదృష్టం ఏంటంటే అండి, పని సగం కూడా అవ్వలేదు, నీళ్ళు మొత్తం ఆగిపోయినాయి అనమాట. ఇంకా నీళ్ళు ఎలాగ ఆగిపోయినాయి కాబట్టి మనం కూడా ఈ పని చేసి చెమటకు ముద్ద అయిపోయామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి క్యాంపింగ్ కి ప్లాన్ చేసుకుందామండి వెళ్ళడానికి. ఆ ఇంటికాడ పని చక్క పెట్టేసండి, ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు అయితే మా అమ్మ ఏమోనండి మన క్యాంపింగ్ వెళ్తానికి ప్రతి ఒక్క సామాను అయితే సర్దేసిందండి. మనం వచ్చేటప్పటికి పొద్దున్నే 7ంటికి లేసానండి. ఇప్పుడు టైం అయితే 2:37 అవుతుందండి. మొత్తం అన్ని చక్క పెట్టుకుని క్యాంపింగ్ వెళ్తానికి ఈ టైం అయితే అయిందండి. సామానం కడుతున్నాం కానండి, చెమటలు కాచేస్తున్నాం అనమాట. ఎండ అయితే అంత విపరీతంగా కాస్తుందండి. ఇంకా క్యాంపింగ్ వెళ్తానికి మన బండి కూడా సిద్ధం అయిపోయింది, సామానం అంతా సర్దేశాం. అయినా ఇంత ఎండలో కొండ ఎక్కేటప్పుడు ఉంటదిలేండి, ఇంకా దేవుని మీద భారం వేసుకుని వెళ్ళిపోదామండి. అమ్మా బ్యాగ్ ఇచ్చే, మేము వెళ్తామా, జాగ్రత్త.
జాగ్రత్త.
ఇంకా చేయలేదండి మరొక అడ్వెంచర్ ప్లేస్ కి. ఈ పాలె అలపై లొకేషన్ అండి మా ఊరు నుంచి జస్ట్ 15 కిలోమీటర్లు అయితే ఉంటదండి. రే ఎండ చాలా దారుణంగా ఉంది కదా.
దోల తీరిపోతుంది ఎండకి. ఈ పాలెం మనం ఏ ఊర్లు దాటుకుని వెళ్తామంటే అండి, నల్లగొండ, కేశవరం, బొల్తుపాలెం అనమాట. అలాగే ఉప్పాయిపాలెం అనమాట. మన లొకేషన్ అక్కడే ఉందండి దగ్గరలోని. అదిగోండి అదిగోండి, ఈ కొండ గుర్తుందా? ఇదే దయ్యాల కొండ. మనం దీనిపైన క్యాంపింగ్ చేసాం కదండి, గుర్తు ఉండి ఉంటదిలే. మనం దీని మీద కూడా క్యాంపింగ్ చేసాం, వీడియో చేసాం అనమాట. ఎంతకనండి ఈ కొండ కన్నా పెద్ద కొండ పైన అయితే వేస్తున్నామండి. దీనికన్నా చాలా పెద్ద అనమాట. ఇప్పుడు మనం క్యాంపింగ్ అయ్యే ప్లేస్ చాలా బాగుంటది. ఇప్పుడు టైం 3:30 అవుతుందండి. మనం గరగలంపాలెం దాటేసి ఉప్పాయిపాలెం అయితే ఎంట్రన్స్ అయిపోయామండి. మన క్యాంపింగ్ వేయడానికి ప్లేస్ కూడా దగ్గర అయిపోయామన్నమాట. మనం night camping వేయడానికి ప్లేస్కి అయితే దగ్గరికి వస్తామండి. ఇక్కడ నుంచి మనం క్యాంపింగ్ అయిపోయి కొండ అయితే కాపాడుతుందండి. చూపెత్తాను చూడండి, అదిగోండి నెట్ నిలువుగా చాలా చదునుగా ఉంది. దానిపైన క్యాంపింగ్ అయిపోతున్నాం. ఈ రోజు మామూలుగా ఉండదు, జాగారమే అనమాట. ఫైనల్లీ లొకేషన్కి అయితే వస్తామండి. అర్లే పడిపోయింది. ఈ కొండ వచ్చి ఉప్పాయిపాలెంకి కవలంపాలెంకి మధ్యలో ఉంటదండి. చాలా పెద్ద కొండ అనమాట. చూడాలి, ఇది ఎక్కేటప్పటికి నరకంలా ఉంటది అనమాట. ముందుసారేమో ఉత్తిన ఎక్కాం, ఈసారి సామానంతో ఎక్కుతాం కదా, సరదా తీరిపోద్ది అనమాట అండి. చూడండి ఇక్కడికే ఇలా ఏటవాలుకు ఉందన్నమాట. ఈ కొండ అంతా కడక ఎక్కుతానికి ఏటవాలుగా ఉంటది అనమాట. ఇంకా మామూలుగా ఉండదు అడ్వెంచర్. మా ఓడి చెక్ చేస్తున్నాడు అనమాట. బళ్ళు అంటే మనం కొండపైకి వెళ్ళిపోతాం కదా, బళ్ళు కింద ఉండిపోతాయి. కొంచెం సేఫ్టీ ప్లేస్ లో పెట్టామంటే రిస్క్ లేకుండా ఉంటాయి. ఎవరైనా అట్టుపోయారంటే ఇంకా అంతే సంగతులు. బళ్ళు అయితే డొంకల్లో దాచేవండి. చూడాలి మరి పొద్దున్న లేచేటప్పుడు ఉంటాయో లేవో. ఈ ఎండ దెబ్బకి చెమట అయితే మామూలుగా కారతలేదు అనమాట. నిజానికండి క్యాంపింగ్ కి ఎవరెవరు వచ్చామంటే నేను మళ్ళీ శనక్కిగాడు అనమాట. మేమిద్దరమే క్యాంపింగ్ కి అయితే వెళ్ళబోతున్నామండి. పైగా కొండపైకి ఎక్కాలి ఇప్పుడు క్యాంపింగ్ చేయడానికి. ఇంకా మామూలుగా ఉండదు ఈ వీడియో. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా బాగా నచ్చేద్ది. ఇంకా పదరా సోదరా ఎగ్గలంటే బాబురావు, నేను వెనక్కి గడి తిప్పలు పడుతున్నాడంటే మనం వీడియో తీస్తే ఎక్కలేము, వీడియో ఆపేసి ఎక్కిద్దాం. మీరు 15 సెకండ్లు చూసి వీడియో వెనకాల మినీ యుద్ధం అవుతుందండి. అంత కష్టపడుతున్నాం అనమాట. కష్టపడకపోతే పని అవదండి, కష్టపడ్డదానికే ప్రతిఫలం ఉంటది. చెనక్కిగడు కొంచెం సన్నం మూలనే పైకి ఎక్కాడు సగం, నేను వెనకాల ఆగిపోయాను. ఆవేశం వచ్చేస్తుంది. నా వెనకాల బ్యాగ్, పైగా వచ్చాను లగేజ్. అయ్యో సరదా తీరిపోతుందండి. ఇప్పటికి కొండకే సగం కూడా ఎక్కలేదన్నమాట. ఇంకా ఎక్కాల్సింది చాలా ఉంది. ఇవన్నీ తప్పులను కొండలను ఎటు నుంచి ఏ వస్తుందో ఏమీ తెలియదు. ఏదేమైనా సరే అండి, నేనైతే ఓటమిని అంగీకరించనండి, గెలితేగే ట్రై చేస్తాను. అలా ట్రై చేస్తాను. మళ్ళీ 7 లక్షల ఫ్యామిలీ మెంబర్స్ నా దగ్గర ఉన్నారన్నమాట ఇప్పుడు. అమ్మ బాబాయ్ చెమటలు కక్కేస్తున్నాం ఈ కొండలు ఎక్కుతాకి.
ఇక్కడి నుంచో లెక్క, ఇక్కడి నుంచో లెక్క అండి. ఇది చూడండి రాయల్ రాయల్ తోటి ఎంత ఏటవాలుగా ఉందో. ఎక్కితే చాలా కష్టం అవుతుంది అనమాట. కొండపైన ఏ చెట్లు కాబట్టి అండి చాలా పచ్చగా చాలా అందంగా ఉన్నాయి అనమాట. నేను ఏమనుకుంటున్నానంటే పైనాపిల్ మొక్కలేమో అనుకుంటున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఏం మొక్కలు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇది చూడండి ఎంత ఏటవాలుగా ఉందో. పైగా మన చేతిలో ఏమో లగేజ్ ఉంది కదా, దానివల్ల చాలా కష్టంగా ఉందన్నమాట ఎక్కుతానికి. పైగా ఎక్కేటప్పుడు చచ్చిపోయేలా ఉన్నాయండి బాబాయ్. బాబాయ్ మామూలు లేదు. అది చచ్చి ఏదోలా ఎక్కేసానంటే ఇంకో గండం అయితే ఎదురైపోయిందండి.
అదిగోండి ఎంత ఏటవాలుగా ఉందో బాబోయ్. అమ్మేసా ఫైనల్లీ లొకేషన్కి అయితే వస్తామండి, క్యాంపింగ్ అయ్యే ప్లేస్కి. ఏదోలా సచ్చి కొండపైకి అయితే ఎక్కేసామండి కష్టపడి. కాకపోతే అయిపోయింది, పైకి ఎక్కంగానే చచ్చామన్నమాట. చాలా దారుణంగా ఉంది మా సిచ్యువేషన్. మేము కష్టపడి ఎక్కినందుకండి ప్రతిఫలం చూడండి ఎంత బాగుందో అందంగానే. వర్త్ అండి వర్త్ మేము కష్టపడిన దానికి. చుట్టుపక్కల కొండలు, కింద చిన్న చిన్న గ్రామాలు, ఇంత హైట్ నుంచి చూస్తుంటే మామూలుగా లేదనమాట. అంతా బాగానే ఉంది కదండి. ఇక్కడ కానీ కాలు జారిందంటే ఇంకా అంతే సంగతులు. అయ్యో లోయ. మన శనక్కిగడ అయితేనండి మన కోసం కాఫీ రెడీ చేస్తున్నాడండి. ఎందుకంటే పైకి కలిసిపోయాం అనమాట. అందుకే శనక్కిగడ కాఫీ అది రెడీ చేస్తున్నాడండి, అది కూడా ఎత్తైన కొండపైన. ఎంతకనండి ఇది ఎండాకాలం వల్ల ఎలాగుంది కానీ ఇదే వానాకాలం అయితే
ఇంకా మామూలుగా ఉండదండి బయట చూడడానికి, ఎందుకంటే చుట్టుపక్కల పంట పొలాలు ఉంటాయి కదా, చాలా బాగుంటది అనమాట అందంగానే చూడడానికి. ఇదేమైనానండి కొండ చాలా రిస్క్ అండి, ఎందుకంటే నెర్రలు ఇచ్చేసి ఉన్నాయి అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి కొండపైన మనం. ఈ రోజు ఈ అందమైన లొకేషన్లో తాగడానికి మన కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. అమ్మేసా ప్రాణం సుఖంగా ఉందండి. ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే మామూలు లేదనమాట, చాలా అందంగా ఉంది. పైగా కాఫీ తాగుతుంటే దాన్ని చూస్తుంటా వేరే లెవెల్. కొండపైకి వచ్చి కాఫీ తాగేటప్పటికండి 5-4 అవుతుందండి టైం. టీ అది తాగేసామండి. నెక్స్ట్ ఏం చేస్తున్నామంటే చికెన్ అది తెచ్చుకున్నాం. పకోడీ చేస్తాడంట శనకేగాడు, అందుకే సిద్ధం చేస్తున్నాడు. పడుకుంటాక అనుకుంటారు మళ్ళీ కూరగాయలు కట్ చేస్తాకంట. అబ్బబ్బబ్బా, ఈ కొండపైన అండి ఇప్పుడు దాకా గాలి లేదు, ఇప్పుడు ఇప్పుడు గాలి వేస్తుంది అనమాట చల్లగానే. అమ్మేసి అనిపిస్తుంది అనమాట ప్రతిసారి చిన్న చిన్నగా గాలి తగిలినప్పుడు మొఖానికి. మనం అయితేనండి శనక్కిగడ అలాగా పకోడీ తయారు చేస్తున్నాడు. ఈ గ్యాప్లోని ఈ అందమైన లొకేషన్ ఎలాగో చూద్దాం, ఎందుకంటే చీకటి సిద్ధంగా ఉంది. అందుకే ముందుగానే లేపేసాక మన బుజ్జిగాడిని అందంగా ఈ లొకేషన్ చూపించేస్తాడు అనమాట ఎలా ఉందన్నది. మన బుజ్జిగాడు అయితే సిద్ధమైపోయాడండి పైకి వెళ్తానికే. బాబు బుజ్జి జాతికెళ్ళి జాతికి వచ్చామ్మా. మన శనక్కిగడండి డ్రోన్ ఎగరేసి గ్యాప్లోని ముక్కలకి మసాలాలు మంచిగా పెట్టేశాడు, గుమాయించేస్తున్నాడు అనమాట. మంచి కలర్ఫుల్గా భలే అంటుంది అనమాట చికెన్. ముక్కలు నూనెలో పడుతుంటే స్మెల్ అయితే మామూలుగా వస్తలేదండి. సూర్యమ అయితే రెడ్గా అయిపోయాడండి, ఇంకా దాక్కుంటాడు అనమాట. టైం కూడా దగ్గరికి వస్తుంది. ఎక్కడో ఏదో తగలడిపోతుందండి, పెద్ద మంట వస్తుంది అది అక్కడ పొగతోటి. ఎందుకనండి ఈ కొండకి ప్రత్యేకతలు అయితే ఉన్నాయంటండి. మాకు కింద అడిగితే పెద్దలు చెప్పారనమాట దీని గురించి కథలు కథలకనే. ఆ కథ ఏంటంటే అక్కడ కొండ కాపడుతుందా, ఆ కొండకి ఇక్కడ ఉన్న కొండకి సొరంగం అనేది ఉన్నదంటండి. డైరెక్ట్ అక్కడికి వెళ్ళడానికి మరి ఎవరెట్టారన్నది తెలీదు. ఆ సొరంగం కూడా చూపిస్తానండి నాకు కుదిరితే. కానీ అసలైన ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నైట్ ఎవరు స్టే చేయలేదండి ఎప్పుడును. మేమే ఫస్ట్ టైం నైట్ ఇక్కడ ఉండబోతున్నామండి, ఏమవుద్దో తెలీదు.
ఈ గ్యాప్ లో తినడానికి చికెన్ పకోడీ కూడా రెడీ అవుతుందండి.
మనం ఇంకా క్యాంపింగ్ టెంట్ వేసేద్దామండి, ఎందుకంటే చీకటి పడిపోతే సిద్ధంగా ఉంది. ముందుగా వేసేసుకుందాం, ఎందుకంటే కొండ కదా, ఏ తేళ్ళని ఉన్నాయంటే ఇబ్బంది అవుద్ది. ఎలుగు ఉండగానే క్యాంపింగ్ టెంట్ అయితే వేసామండి నైట్ పడుకోవడానికి. క్యాంపింగ్ టెంట్ రెడీ అండి. స్నాక్స్ తినడానికి చికెన్ పకోడీ కూడా రెడీ అండి. ఇంక తినేద్దాం.
చెనక్కి చేతులతో తయారు చేయడండి, భలే తయారు చేయడు. మంచి క్రిస్పీ క్రిస్పీగా కాబడుతుంది అనమాట. అబ్బా కొరుకుతుంటే మంచి కరకరమంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. నిమ్మకాయలు ఒకటి తగిలించడేమో పుల్ల పుల్లగా చాలా బాగుంది అనమాట.
శనక్కి గడి పొట్టు పట్టేసాడండి.
ఎందుకనండి మేము తింటే నోరు ఊరిపోద్ది, మళ్ళీ మీకు పెట్టలేదంటారా? ఇదిగోండి మీకోసం చిన్న మొక్క ఎడుతున్నాం, తినండి.
మేమైతే మాంసం ముక్కల్లో ఉన్న దుమ్ములు దేలకు కూడా దొరకని తినేసామండి గుంట కిందనే.
ఎందుకంటే టేస్ట్ అయితే అంత బాగుందండి, అందుకే తెగ తినేసాం.
అలా చూడండి అక్కడ ఏయో తగలడిపోతుంది అనమాట. ఇంకెలా చూడండి చీకటిపోతాక సిద్ధంగా ఉందన్నమాట. అందుకే ఊర్లో లైట్లన్నీ వేసేసారు.
ఇప్పుడు టైం అయితే 6:33 అవుతుందండి. శనక్కిగడు మళ్ళీ దాకేటేసాడండి.
పైగానండి మేము హఠాత్తుగా వర్షంలో ఇరుక్కుపోయాం కదండి మొన్న, అందుకనే ముందుగా వండేసుకుంటున్నాం. ఆ రోజైతే తింటాక ఏమీ లేదు, పైగా ఇక్కడ కానీ వర్షం కురిసిందంటే ఇంకా మామూలుగా ఉండదండి, అందుకే ముందుగా వండేసుకుంటున్నాం అనమాట సేఫ్టీకి.
మేము ఎందుకనే ఏం కర్రీ ఉంటున్నాం అంటే
మేము మంచి కొరమైన అయితే కోసుకుని వచ్చామండి. పైగా మళ్ళీ లేట్ అయితే పాడైపోద్ది, అందుకే బేగ వండేస్తున్నాం తినడానికి. ఇంక ఇక్కడ చీకటిపోతే సిద్ధంగా ఉందండి, సైలెంట్ గా నిశ్శబ్దంగా ఉందన్నమాట.
వేసి ఒక్కొక్క ముక్క వేసి
మీరు ఎప్పుడైనా కొరమైన కూర తిన్నారండి? చాలా బాగుంటది అనమాట చేపల్లో టేస్ట్. దీనికి ఉన్న టేస్ట్ ఇంక దేనికి ఉండదు, ఒక పులసకి తప్ప. ఇలా చూడండి, ఈ రాయి ఇక్కడ ఎవరు పెట్టారంటవండి? ఆ చిన్న రాయి దానికి దోవ పెట్టారనమాట. ఆ చిన్న రాయి కానీ తొలిగిందంటే కిందకి దొల్లుకుండా వెళ్ళిపోద్ది, ధ్వంసమే ఇంకా దొల్లిందంటే. మన టెంట్ లో లైట్ అది బిగించేసామండి. ఇదే కూర ఉడికి గ్యాప్ లేండి. బగారానానికి కాయగూరలు అయితే కట్ చేసేస్తున్నామండి. ఎందుకంటే చీకటి పడిపోయింది కదా, లేట్ అవుతే మనం లేట్ సీన్ అయిపోతాం. మేము వేసే ప్రతి క్యాంపింగ్ కాడండి ఈ టైంకి భయపడుతుండే వాళ్ళం, బిక్కు బిక్కుమంటానే. కానీ ఈ ప్లేస్ లో భయం అనేది లేదండి పెద్దగానే. మరి చూడాలి, ఇంకా నైట్ ముందు ముందు ఉంది కదా టైం. స్మెల్ అయితే చేపల నుంచి భలే వస్తుందండి. ఇక్కడ ఏదో తుప్పల్లో ఏదో మెదిలిందండి. ఏటంటావు, ఏదో వచ్చిందబ్బా. అడుంపందులా లేకపోతే ఇంకేదన్నా? మన పెద్ద లైట్ తీయాలి ఇంకా. ఇంకా కొరమైన ఇగురు అయితే రెడీ అయిపోయిందండి, దింపేత్తమే. ఇంకా బగారా అన్నం వండటానికి సిద్ధమైపోయాడండి శనకేగాడు. దాకా కూడా పెట్టేశాడు. కొండపైన ప్లస్ ఏంటి అనుకుంటున్నారండి, ఇక్కడ దోమలు తక్కువ ఉన్నాయి, అడ్డమైన పురుగులు ఎక్కువ ఉన్నాయి అనమాట. శనక్కే, ఈ ప్రదేశం ఎలా కనిపిస్తుందిరా నీకు?
ప్రస్తుతానికి అయితే చల్ల చల్లగా బాగానే ఉంది. నైట్ ఏమన్నా విచిత్రాలు ఏమన్నా జరిగితే చూడాలి.
బగారా అన్నం కూడా దాదాపు దగ్గరికి వచ్చిందండి, ఎసర్లు మరుగుతున్నాయి. శనక్కే గడండి దాకలో కూడానే బగారా అన్నం మంచి నీట్గా వండేసాడండి. అక్కడ జావ అయిపోద్ది అనుకున్నాను కానీ చాలా బాగా వండేసాడు. ఇలా చూడండి, ఏం కాపాడతలేదు అనమాట. ఇక్కడ ఉన్న ఏరియాలోని నిశ్శబ్దంగా ఉంది. నిజానికండి ఇక్కడ అంత భయంగా లేదు, కానీ వేరే ప్లేస్లో అయితే ఈ పాటికి నానా సంగతి లాగిచ్చేదిరండి ఈ పాటికి మమ్మల్ని. మనకైతే తినడానికి ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి పుల్ల అది తెచ్చుకోవాలి. అక్కడికట్ట ఎలాగో వారికి ఎలాగో జాగ్రత్త. నిజానికండి మేము ఏమనుకున్నామంటే ఏ వర్షం వస్తుందని చెప్పి కూరలు అవి ముందు వండేసుకున్నాం, ఫుడ్ అది ఇది మంటకి సిద్ధం చేయకుండానే. కానీ ఓ నాయన ఊరే అక్కడికి ఆ కింద నక్కలు ఎడుతున్నారా అన్నాయండి. అయ్యో అయ్యో వినపడుతున్నాయి, ఏడుపు సౌండ్లా వస్తున్నాయి అనమాట. ఆ కిందనే ఎడుతున్నాయి.
తెగ బాబు నక్కలు.
లేదు ఎక్కడికి వచ్చిందిరా. ఇక్కడికి వచ్చినాయి.
వచ్చినాయా?
ఆ,
చూడదు, మనం పరిగెట్టలేం.
గుంపులాగా ఉంది అది.
అందుకే మనం క్యాంప్ ఫైర్ వేద్దాం.
ఆ, నక్కలు వస్తున్నాయండి. ఒళ్ళు ఇప్పుడే జ్వరం తెలిసిపోయింది అనమాట. ఏమన్నా నక్కలేటి మనల్ని తెగాడేస్తున్నాయి. ఛే, అదే ఉంటది, నీ స్మెల్కి ఇలాగ వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. క్యాంప్ ఫైర్ అయితే వేసుకోవాలండి. నిజానికి ముందుగానే వేసుకోవాలి క్యాంప్ ఫైర్. మేము ఏం చేసామంటే ఎక్కడ వర్షం కురుతుందని వంట అది ముందు వండేసుకున్నాం, క్యాంప్ ఫైర్తో పని ఉండదని. కానీ ఇప్పుడు ఖచ్చితంగా క్యాంప్ ఫైర్ వేయాలి, ఎందుకంటే మళ్ళీ నక్కల గుంపు దాటి చేత సిద్ధంగా ఉందన్నమాట. ఈ పాలు పెద్ద గుంపే అది. ఏది చూసినా మమ్మల్ని ఇలా కాలితే ఉన్నాయి. ఇంకా ఎగిరి బ్రో పొలంలో అమ్మ నా గుండెకలు దెబ్బ దెబ్బ కొట్టేసుకున్నారా, దగ్గరకు వచ్చినాయి. ఈ నక్కలేటరా మనల్ని తోలేస్తున్నాయి.
అవి తిరిగి ప్లేస్లోకి మనం వచ్చాం, మనం ఉన్న ప్లేస్లోకి అవి రాలేదు.
అవునులే, అది నిజమే. ఇక్కడ ఎవరు ఉంటారు నైట్ మాటలు. చాలా డేంజర్లో ఉన్నాం, మంట బేగేసుకోవాలి. ఆ పక్క నుంచి ఏ సౌండ్లు వస్తున్నాయి, గాలి గట్టిగా వేసుకున్నట్టు వస్తుంది అనమాట, గుహలాగా కదా. అదిగో అదిగో కదరా వస్తుంది కదా, ఆ పక్క నుంచి వస్తుంది గట్టిగా సౌండ్.
ఇప్పుడు దాకా బాగానే ఉంది అన్నాను కదరా, చాలా భయంకరంగా మారేలా ఉందండి ఓయ్. మన సేఫ్టీ రాడ్ కొనుక్కోలేరు నిజంగానే. మనం ఊపుకుంటూ వచ్చేస్తున్నాం కానీ కర్ర గట్ట ఏమీ లేదు మన చేతిలో ఇప్పుడు, ఈ లైట్లు తప్ప. మొన్న అంటే వర్షం కాబట్టి దగ్గరికి రావడానికి ట్రై చేసినా అలా సరిపోయింది. ఈ పాలు ఖచ్చితంగా వాళ్ళ అడ్డా కాబట్టి మన చుట్టుపక్కల తిరుగుతారు అవి. మేమైతేనండి క్యాంప్ ఫైర్కి అయితే వేసుకుంటున్నాం కొంచెం, ఎందుకంటే నక్కలు గట్టిగా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇక్కడ దగ్గరలోనే తిరిగేస్తున్నాయి. మీకు సౌండ్ కూడా వినపడుతుంది క్లారిటీ కానీ. బాబా వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబా. వాటి మనుషులు అంటే చాలా ఇష్టం వాటికి, మనుషులు అన్నా ఆ మనుషుల స్మెల్ అన్నా. జాగ్రత్త బ్రో. అందుకే మంటకి హడావిడిగా సిద్ధం చేసేస్తున్నాం. అసలు వేయద్దు అనుకున్నాం, ఎందుకంటే ఏజెన్సీ కదండి, ఇక్కడ మంట వేయకూడదేమో అన్న ఉద్దేశం. కానీ ఇక్కడ కింద ఉన్న వాళ్ళని అడిగాం అనమాట. అడిగితే ఉండొచ్చు, భయంగా భయం ఉండదు అన్నారు. మరి జాగ్రత్త బ్రో, జారమంటే స్లిప్ అయ్యామంటే కిందకి వెళ్ళిపోతాం. అయినా మనం ఈ కొండల్లో ఏ కాలు జారినా దోల తీరిపోద్ది.
మామూలు నక్కలు పారిపోతాయి కానీ పిల్లల నక్కలు అనుకో
మీదకి వచ్చేస్తాయి,
పరిగెట్టించేస్తాయి.
ఏం చేయాలో ఏమి ఉండదు మనకి. ఇక్కడ పరిగెట్టామంటే ఏ నెరలో పడ్డదా మనం కిందకి వెళ్ళిపోతాం. ఇంకేదైతే తెగించేయండి, మంట అయితే వేసుకుంటున్నాం ధైర్యానికి. మా దగ్గరికి అంటే అయితేనండి నక్కల గుంపు అయితే వస్తుంది, అందుకనే పొలంలో ఏరేసాం అనమాట. క్యాంప్ ఫైర్ వేసుకోవాలి ఇప్పుడు.
ఊరు ఎలుగైతే ఉంది కానీ మన దగ్గర ఏమీ లేదు, కొద్దిగా భయంగా ఉంటుంది.
ఆ, అవునవును,
చూద్దాం.
ఇద్దరం ఉన్నాం కదా, గుండెకాయలు గొంతుకులోకి వచ్చేస్తున్నాయి నాకు అప్పుడప్పుడు. నడుము ముక్కి ఆకలి వేస్తుందండి. ఇప్పటికే టైం చాలా అయిపోతుంది. మాకు ఎక్కడో ఖాళీలాగా ఉంది, అందుకే తినేస్తున్నాం అనమాట. మంట అది వేసుకుని. పైగా శనక్కిగాడు కొరమైన కూర వండాడు, తినకపోతే ఇది ఫీల్ అవుతుంది, అందుకే తినేస్తున్నాం అనమాట. పైన నక్కలు తిరుగుతున్నాయి, మాకు ఆకలి వేస్తుంది, అయినా తినేస్తున్నాం ఇంకా. అబ్బాబ్బా ఇరగొట్టేశారా బగారా అన్నం కొరమైన కర్రీ చాలా అంటే చాలా బాగుంది. బాబు శనక్కే, మనం చికెన్ పకోడీ వండుకున్నాం కదా, అది బాగుందా ఇది బాగుందా?
రెండు ఎక్సలెంట్గా ఉన్నాయి.
భలే కుదిరేసినాయే. నక్కలు ఎక్కడ మీదకి వచ్చి ఎత్తాను కావాలి కావాలని భోజనం అయితే చేసామండి. భోజనం అయితే చాలా బాగుంది. బయట అయితే సిచ్యువేషన్ అయితేనండి పర్లేదు, బాగానే ఉంది ప్రస్తుతానికి. నక్కలు అయితే దరిదాపుల్లో లేవు, ఇంకా ఏమన్నా వస్తే చూడాలి మరి. మేము అయితేనండి బయట మొత్తం చెక్ చేసాం, ఏమీ లేదు. ఇంకా క్యాంపింగ్ టెంట్ లో అయితే దూరేస్తామండి, ఎందుకంటే క్యాంప్ ఫైర్ వేసుకున్నది ఆరిపోయింది. మళ్ళీ నక్కలు వచ్చినాయంటే ఏం చేయాలో మాకు తెలియదు. లోపలికైతే వెళ్ళిపోతామండి, నిద్ర అవుతాం అనమాట. జిప్ వేసి బ్రో, మళ్ళీ ఏదన్నా పాము గట్ట వచ్చిందనుకో జిప్ అంటే ఎక్కేద్ది. క్యాంపింగ్ టెంట్ లో పడుకుంటారని వచ్చాం కానీ గాలి అయితే అసలు ఎత్తలేదండి, చాలా దారుణంగా ఉంది లోపల. ఇంకోటి ఏంటంటే మేమైతే పడుకుంటామండి, మీరైతే పడుకోకండి. వీడియోని చివరి వరకు చూడండి. బయట ఏం జరిగినా సరే, ఒకవేళ నక్కలు మా దగ్గరికి వచ్చినా సరే తెగించి మరి వీడియో తీస్తామండి. మీరైతే ఈ వీడియోని ఫుల్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా పడుకుంటామండి, మీరైతే పడుకోకండి. గుడ్ నైట్ అండి. టైం వచ్చింది 12:30 అవుతుంది. బయట బరకలు ఏవో కదులుతున్నాయని బయటకు వచ్చాను అనమాట. పైగా క్యాంపింగ్ టెంట్ లోనే ఉక్కపోతుందండి బాబు, అసలు ఉండలేకపోతున్నాం. అందుకే దోమల్లోని సెటప్ చేసాం అనమాట. పైన బయట పడుకుంటున్నాం ప్రస్తుతానికి. బయట చూడడానికి పెద్ద భయంగా ఏమి లేదు కానండి, ఏ తేళ్ళైనా వస్తే ఏమన్నా భయమే ఉంది అంతే. ఈ ప్లేస్ అయితే భయంకరంగా ఏం లేదులే అండి, ఆ నక్కలు తప్ప. టైం అయితే 2 అవుతుంది దగ్గరగా ఉందండి. ఏదన్నా వస్తుందని ఎంతగానో చూస్తున్నాం కానీ అబ్బే ఏమీ లేదు. నిద్ర అవుతాం కానీ చూస్తాం ఎక్కువైపోయింది మాకు. మీకు చూపిద్దారని ఈ ప్లేస్ అంతా ఏంటిది ఏమన్నా కాపాడుతుంది అక్కడ ఎవరైనా ఉంటే. మా క్యాంపింగ్ టెంట్ ఖాళీగా ఉంది అలాంటి. వెనకాల ఎవరైనా ఉన్నారా? లేదు.
అదండి, అటు ఇటు చెక్ చేసుకోవడం సరిపోతుంది. శనక్కాయ గడు అయితే పడుకుని పోయాడు అనమాట. ఇదిగో పడుకోలే,
బాగా పడుకుని పోయాడు, నిద్ర వచ్చేసింది మనిషి.
ఆడికి పడుకోలేదు అనమాట. ఇక్కడ ఏమైందంటే గాలి అత్తలేదండి, దానివల్ల నిద్ర వత్తలేదు. అలాగే గాలి వస్తే బాగుండు.
గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. లేచేటప్పటికి 5:30 అవుతుంది టైం. రాత్రి క్యాంపింగ్ టెంట్ లో పడుకుందాం అనుకున్నాం కానండి, దీని నుంచి వచ్చి ఉడికి ఉండలేకపోయాం. అందుకే బయట నీట్ గా పక్కేస్తాం అనమాట. ఇలాగే దోమల్లో పడుకున్నాం అనమాట అండి. పైగా పడుకోవడానికి నిద్ర పట్టలేదు ఏమోనండి. అర్ధరాత్రి అయినా సరే ఏ టైం అయినా సరే లైట్ వేసి చూస్తానే ఉన్నాను, ఏదన్నా వస్తుందేమో అంటే. సకరైత్రి కూడా తోడు అంటే నక్కలు వస్తాక ట్రై చేసినాయి కదండి, అవి గట్ట వస్తాయేమో అని చూద్దాం అనుకున్నాను. అదే కాకుండా ఇంకేమైనా వస్తాయేమో చూద్దాం అనుకున్నాను ఈ ప్లేస్ లోకి, కానీ ఏది రాలేదండి. నక్కలు కూడా ముందు పెదరకడ అటు ఇటు అనిపించినాయి, తర్వాత అయితే ఏది రాలేదనమాట. పొద్దు పొద్దున్నే అందాలు చూడండి ఏమన్నా ఉందబ్బా. అక్కడక్కడ మంచు గుర్తా చూడడానికి చాలా బాగుందండి. పైనుంచి కొండ పైనుంచి వస్తానికే. కాకపోతే మేము ఉన్న కొండే దీని నుంచి ఇటు అసలు తగ్గలేదండి ఇప్పుడు ఇంకానే. అంటే ఎలా అంటే పొయ్యిలోది తాకబెట్టినట్టు మాడిపోతుండేది అనమాట. ఇటు పక్క ఇలా పడుకుంటే ఇలాగా, అలా పడుకుంటే అలాగా. కానీ ఈ లొకేషన్ గురించి మాటల్లో కూడా చెప్పలేనండి. లొకేషన్ అయితే పొద్దు పొద్దున్నే చాలా అందంగా ఉందన్నమాట. పక్షుల సౌండ్ అవన్నీ వస్తున్నాయి, కీకు కీకు అంటాను. చూడడానికి కూడా చాలా బాగుంది. ఊరు కూడా మన కళ్ళ ముందే ఎలా తెల్లారుద్ది అన్నది కళ్ళారు చూసామండి. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయి కదా, అవి నీట్గా కాపాడి ఇక్కడ నుంచి. ఇలా చూడండి మేము క్యాంపింగ్ చేసిన లొకేషన్ ఎలాగుందో. వెనకలేమో కొండలో, పెద్ద కొండ పైన మేము క్యాంపింగ్ టెంట్ అనేది తీసాం. చూడడానికి చాలా బాగుంది కదండి. ఇలాగా మన శనక్కాయ గడి అందమైన లొకేషన్ లో పొద్దు పొద్దున్నే కాఫీ అయితే తయారు చేస్తున్నాడండి వేడివేడిగా తాగడానికి. ఈ కొండల మధ్యలో కాపాడుతుంది చూడండి, ఇదే కమలంపాలెం అనమాట. కరెక్ట్గా ఒక 40 ఇల్లు ఉంటాయి అనమాట. ఇల్లు ప్రతి ఒక్కటి కూడా చాలా అందంగా ఉంటాయి చూడడానికి. కురుమా అయితే ఇప్పుడిప్పుడే లేచాడండి, ఆయనకి ఇప్పుడే తెల్లారినట్టుంది.
మేము పాడేసిన ప్లాస్టిక్ కవర్లు అయితే ఏరేస్తున్నామండి, ఎందుకంటే కామెంట్లో ఈ కొండ శుభ్రంగా ఉండాలని ఖచ్చితంగా పెడతారు.
మన కాఫీ కూడా రెడీ అయిపోయిందండి. ఆయనండి అదృష్టం ఉండాలండి, ఇలా అందాలు చూసుకుంటా కాఫీ తాగుతుంటే మామూలుగా లేదనమాట. బుర్రకి మంచి రిలీఫ్గా ఉందన్నమాట. అయినండి ఈ అందాల దగ్గరకు వచ్చి మీరు చూడలేదని ఫీల్ అవ్వకండి. మన బుజ్జిగాడిని తీసి దగ్గరగా చూపిస్తానండి చూడండి. మన బుజ్జిగాడి గురించి మీకు ఒకటి చెప్తూ మర్చిపోయానండి. ఎంతకైనా ఏం జరిగిందంటే, ముందుసారి మనం బుజ్జిగాడిని ఎగరేసాం కదండి. అప్పుడు ఏమైంది అనుకుంటున్నారో, ఏదో సడన్ గా సిగ్నల్ లాస్ అయిపోయి అలా ఎలా పోతున్నాడు అనమాట. మళ్ళీ రిమోట్ ద్వారా ఆటోమేటిక్గా తెచ్చాను. బాబు బుజ్జి పాలాలు చేయకమ్మా, నువ్వు కానీ అటు ఇటు అంటే కొంప కొల్లేరు అయిపోద్ది. చాలా కష్టపడి తెచ్చావు నిన్ను. జాగ్రత్తగా జాగ్రత్తగా వచ్చాయి. అబ్బబ్బా బుజ్జిగాడితో ఈ లొకేషన్ అంతా భలే తీసానండి. పైగా షార్ట్స్ కూడా సూపర్ వచ్చినాయి అనమాట. అయినానండి ఈ కొండ వదిలేసి వెళ్ళిపోయే సమయం అయితే వచ్చిందండి. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే సూర్యమాయ వచ్చేస్తున్నాడు. సూర్యమాయ వచ్చాడంటే మనం కింద దిగలేము, ఆ ఎండ దెబ్బ ఒకటి. అందుకనే ఇంకా క్యాంపింగ్ టెంట్ అయితే తీసేద్దామండి.
నీట్గా అయితే సామాను అయితే సర్దేశామండి. ఇంకా బయలుదేరిపోవాలన్నమాట కిందకే. ఈ కొండ అండి మొత్తం లగేజ్తో ఎక్కినప్పుడు ఇబ్బంది, దిగేటప్పుడు ఇబ్బంది అనమాట. అందుకే ఎండ ఫుల్గా కాయకముందే దిగేస్తున్నాం అనమాట అండి. పైకి ఇది ఎక్కడానికి రిస్క్ అండి, దిగడానికి రిస్క్ అనమాట. లగేజ్ తోటి ఏటవాలుగా ఉంటది కదా. మేమైతే అండి ప్రతి ఒక్క వీడియో కూడా ఇలాగే నిజాయితీగా చేసామండి. వీడియో ఏదైనా ఉంటే నిజాయితీగా చూపించాం, లేకపోతే నిజాయితీగా లేదని కూడా చెప్పామండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. కొంతమంది కావాలని నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు. వాళ్ళు పెట్టేది ఇంక పెడతానే ఉంటారులేండి, మీరు పెట్టుకుంటా ఉండండి, మేము వీడియోస్ పెడతానే ఉంటాం. ఇక్కడ చూడండి నాసు కట్టేసి ఉందన్నమాట. దిగేటప్పుడు జారిందంటే ఇంక కిందకి వెళ్ళిపోతాం. పైనుంచి కింద దిగేటప్పటికండి తడిసి ముద్ద అయిపోయాం అనమాట. ఇంకేదోలా కింద మీద పడి పెద్ద కొండ దిగేసాం కిందకి. కిందకి వచ్చాక బండ్లు ఉంటాయి ఉండవు అనుకున్నామండి. బండ్లు అయితే సేఫ్గా రెండు ఉన్నాయన్నమాట.
అదే అండి, ఇంత పెద్ద కొండపైన night camping అనేది చేసాం. మీరు ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైగా ఇంత కష్టపడి నిజాయితీగా చేసామండి. చూసింది చూసినట్టుగానే ప్రతి వీడియో కూడా ఇలాగే ఉంటుందండి. మీరైతే ఏ వీడియో మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్.